వచ్చినటువంటి భక్త జనులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరికీ వెంకటరమణ శర్మగా శర్మ గారు పరిచయం, కానీ మేము ఆయనను ముద్దుగా దర్శనం వెంకన్న అని పిలుస్తూ ఉంటాం. ఆయన నిజంగా ఈ రోజుల్లో ఈ డిజిటల్ యుగంలో ఒక ఆధ్యాత్మిక పత్రిక నడపడం దుస్సాహసం, చాలా కష్టతరమైనటువంటిది. అలాంటి ఆయన నిజంగా ఈ సమాజం కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం, లాభాపేక్ష లేకుండా సమాజ హితం కోసం ఇరవై ఏళ్లుగా దర్శనం పత్రికను నడుపుతూ ఈరోజు ద్విదశాబ్ది ఉత్సవాలను జరుపుకోవడం నిజంగా చాలా సంతోషం. ఆ పత్రిక ఇంత బాగా నడుపుతున్నారంటే ఆయన దృఢమైనటువంటి మనస్సంకల్పం, నిజంగా ఈ సమాజం కోసం ఏదో చేయాలనేటువంటి ఒక పట్టుదలతోనే వెంకన్న గారు ఈ పత్రికను నడుపుతా ఉన్నారు. మరి మనందరం కూడా హిందూ ధర్మ పరిరక్షకులుగా ఉన్న మనం తప్పకుండా దర్శనం వెంకన్నను మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ పత్రికలో చందాదారులుగా చేరుతూ దాన్ని ముందుకు నడిపించే బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది. ఒక్కొక్కరిది ఒక రకమైన సేవ. వెంకటరమణ శర్మ గారి సేవ ఈ దర్శనం పత్రిక ద్వారా మరి మనందరినీ మరి కార్యోన్ముఖులు చేస్తూ ఎన్నో విషయాలను మనకు తెలియజేస్తూ వారు చేస్తున్నటువంటి కృషి చాలా గొప్పది. ఒక దశాబ్ద క్రితం, దాదాపు పదేళ్ల క్రితం తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు ఒక వార్షికోత్సవానికి వారు స్వయంగా హాజరై వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారంటే వెంకన్న గారి గొప్పతనం, ఆయన కృషిని మనం చెప్పకనే చెప్పక తప్పదు. మరి మనందరం కూడా గణపతి సచ్చిదానంద స్వామి వారిని ఒక స్వామిగానో, ఒక హిందూ ధర్మ పరిరక్షకుడిగానో, ఒక గురువుగానో చూస్తూ ఉంటాం. కానీ వారు అంతకంటే కూడా నిండైనటువంటి మానవతావాది. మానవ సేవయే మాధవ సేవ అని వందకు వంద శాతం నమ్మడమే కాదు, తన జీవితంలో ఆచరించి చూపిన గొప్ప మహనీయులు మన గురూజీ గారు. మరి వారిని మనం ఒకసారి గమనిస్తే జనరల్గా మనం ఆయన వారిని ఒక గురువుగా చూస్తూ ఉంటాం. కానీ వారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. అందరికి కూడా మనకు బాగా తెలిసింది ఏంటంటే గురువు గారిది దత్తపీఠం మైసూర్లో చాలా గొప్పగా ఉంటుంది. అక్కడ దేవాలయాన్ని దర్శించుకోవాలి, స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటూ ఉంటాం. గురువుగారు ఒక దత్తపీఠమే కాదు, రేపటి భావ భావి భారత పౌరులైన ఎంతో గొప్పగా తీర్చిదిద్దాలని, హిందూ ధర్మ పరిరక్షకులను తయారు చేయాలని ఆయన ఎన్నో విద్యాలయాలను కూడా నడుపుతూ ఉన్నారు. అంతేకాదు, పేదలు అనారోగ్య సమస్యతో బాధపడుతుంటే వారికి ఉచితంగా వైద్యాన్ని అందించే ఎన్నో చికిత్సాలయాలను కూడా నెలకొల్పారు. నిత్య అన్నదాన కార్యక్రమాల్ని కూడా వారు కొనసాగిస్తూ ఉంటారు. అంటే వారు నిజంగా మానవ సేవయే మాధవ సేవ అని నమ్మడమే కాదు, తన జీవితం అంతా కూడా ఆచరించి చూపినటువంటి గొప్ప మహనీయులు వారు. మనందరం ఓ సామెత వింటాం, సంగీతానికి చింతకాయలు రాలవు అని. కానీ సంగీతానికి కూడా రోగం నయం చేసేటువంటి గుణం ఉందని చాటి చెప్పినటువంటి వ్యక్తి దత్తాజీ గారు.
వారు భక్తుల దగ్గరికి వచ్చినప్పుడు ప్రవచనాలు చెప్పడమే కాకుండా భక్తుల కోరిక మేరకు హిందీలో, ఇంగ్లీష్లో, కన్నడలో, తెలుగులో తన కీర్తనలు వినిపించి తన దగ్గరికి వచ్చినటువంటి భక్తుల యొక్క ఎన్నో రుగ్మతలను నయం చేసినటువంటి మహనీయులు మన దత్తాజీ గారు. అలాంటి గొప్ప వ్యక్తికి ఈరోజు గురువందనంలో నిజంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా నా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. స్వామీజీ గారు తన ప్రవచనాల్లో కూడా తన దగ్గరికి ఎన్నో బాధలతో, కష్టాలతో, ఏం చేయాలో దిక్కుతోచకుండా ఆగమ్య గోచరంగా వచ్చినటువంటి వారికి తన ప్రవచనాలతో గొప్పగా మార్గనిర్దేశం చేస్తూ ఉంటారు. నేనొక్కడినే ప్రయత్నం చేస్తే కార్యసిద్ధి సాధ్యమవుతుందా అని అనుకునేటువంటి వాళ్లకు వారు ఎంతో గొప్పగా సందేశం ఇస్తుంటారు. చినుకు చినుకు కలిస్తేనే చెరువు నిండుతుంది, చినుకు సిగ్గుపడితే చెరువు నిండుతుందా అన్నట్టు మరి మానవులందరూ కలిసి చేయి చేయి కలిపితే తప్పకుండా సమసమాజ స్థాపన సాధ్యమవుతుంది, సమాజ హితం కోసం పనిచేయగలుగుతామని కూడా వారు మనకు బోధిస్తూ ఉంటారు. అంతేకాదు, జనరల్గా మనం సమస్యలంటే భయపడుతుంటాం. సమస్యను మీరు సమస్యగా చూడకండి, సమస్యను సంతోషంగా స్వీకరించండి, ఆ సమస్య ఇంకా మీకు దూరం అవుతుంది అని వారు బోధిస్తూ ఉంటారు. సమస్యను ఒక సమస్యగా చూడకండి, సమస్యను సంతోషంగా స్వీకరిస్తే ఇక సమస్య ఎక్కడుంటుంది అని కూడా వారి బోధనలో మనం వింటూ ఉంటాం. అలాగే మరి మనం వారి ఈ వయసులో వారు ఎనభై రెండు సంవత్సరాల వయసు వారిది, ఇంత ఓపికగా మరి మనం వారు మన కోసం ఇవాళ ఈ దర్శనం వెంకన్న గారి ఆహ్వానంతో ఈ హైదరాబాద్కు వచ్చి మనందరికీ ప్రవచనాల్ని వారి కీర్తనలు అందించడానికి వచ్చేసినటువంటి వారికి మరొకసారి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు.